హాయ్ ఫ్రెండ్స్, బియ్యం పిండితోని అట్లు వేస్తున్నా. ఒక కప్పు బియ్యం పిండి ఇలా వాటర్ వేసి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత రుచికి తగినంత సాల్ట్, ఎల్లిగడ్డ, జీలకర్ర దంచి వేసిన. గ్యాస్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక స్పూన్తోని పిండిని ఇలా రౌండ్గా వేసుకొని గ్యాస్ని సిమ్లో ఉంచుకోవాలా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే సైడు తిప్పుకొని కాలిన తర్వాత మళ్ళీ మిగిలిన పిండిని కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కలర్ చేంజ్ కాగానే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ బియ్యపిండి అట్లు రెడీ. టమాటా చట్నీతో తింటే టేస్ట్ బాగుంటుంది. Thank you.